ఉమ్మడి కరీంనగర్ జిల్లా మారుమూల గ్రామమైన బంధంపల్లిలో ఓ వ్యవసాయ నిరుపేద కుటుంబంలో జన్మించాడు ఆయన. ఆ రోజు ఆ తల్లిదండ్రులకు తెలీదు తమ బిడ్డ ఈ దేశానికి ఉత్తమ ఇంజనీర్లను, డాక్టర్స్ని, లాయర్లను, సైంటిస్టులను, నాయకులను తయారు చేసే గురువు అవుతారని, ఉత్తమ సమాజ నిర్మాణానికి మార్గదర్శి అవుతారని. ఆయన మరెవరూ కాదు, విద్యావేత్త, మేధావి, పల్లవి విద్యా సంస్థల అధినేత, Delhi public schools chairman Malka Komaraiah. రైతు కుటుంబం నుంచి వచ్చిన మల్క కొమరయ్య సివిల్ ఇంజనీరింగ్ చేసి విద్యావేత్తగా, విద్యా సంస్థల అధిపతిగా ఎదిగిన తీరు అసామాన్యం. చదువులో పట్టుదల, కృషితో క్యాంపస్లో అత్యుత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకున్న కొమరయ్య ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘానికి జనరల్ సెక్రటరీగా ఎన్నికై తనలోని నాయకత్వ పటిమను ఆనాడే చాటి చెప్పారు. ఉస్మానియా లాంటి ప్రఖ్యాత యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన కొమరయ్య చదువుకున్న విద్యను ఆచరణలో పెట్టారు.
సాధారణ వ్యక్తిగా మొదలై అసాధారణ వ్యక్తిగా ఎదిగిన మల్క కొమురయ్యను వివిధ రంగాల్లో ఎన్నో అవార్డులు వరించాయి. విద్యారంగంలో ఆయనకు బెస్ట్ అవార్డు వచ్చింది. మానవ హక్కుల కోసం చేసిన కృషికి మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం చేతుల మీదుగా ఉత్తమ అవార్డు అందుకున్నారు మల్క కొమురయ్య. ఉమ్మడి కరీంనగర్ గడ్డ మీద ఆయన వేసిన మొదటి అడుగు నుంచి నేటి వరకు ఆయన ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎంత ఉన్నత స్థానానికి ఎదిగినా, ఎంత పేరు సంపాదించినా సమాజానికి ఇంకా ఏదో చేయాలనే తపన ఆయనలో నిత్యం కనిపిస్తూనే ఉంటుంది.